ఇది నీళ్లు, ఇది స్పిరిట్. మనం తాగని తాగ ఊగిపోతా చూడు, అది స్పిరిట్. ఈ నీళ్ళలో ఈ స్పిరిట్ కలుపుతాడు. మరి ఇది ఇలా ఉంది కదా, ఇప్పుడు మనకు బ్రాండ్లో ఒక కలర్ ఉండాలి కదా, ఒక కలర్ అనేది ఉండాలి కదా. చూడండి, ఇది వేస్తాడు. ఇది వేసిన తర్వాత జస్ట్ ఒక పొలం తీసుకొని తిప్పారు. అంటే వాళ్ళ దగ్గర కర్మాగారాలు ఉంటాయి కాబట్టి ఎంత తిప్పారు నాకు తెలియదు. చూడండి, నీళ్లు స్పిరిట్ ఒక కలర్ కలిపితే ఇది ఒక బ్రాండ్. దీన్ని తీసుకెళ్ళి ఇది చూడండి, ఇది ఒక బాటిల్లో పోసేస్తారు. కొంచెం జాగ్రత్తగా చూడండి, చూడండి కింద పడకుండా కింద గ్లాస్ పెట్టాను. రెడీ, జస్ట్ వన్ మినిట్లో వాటర్ రెడీ.
సార్, పబ్లిక్గా కల్తీ మద్యాన్ని ఏ విధంగా తయారు చేయాలో డెమో ఇచ్చి చూపిస్తున్నాడు. మనం ఒక కత్తితో ఒక అంటే పొడుస్తున్న వీడియోలు పెట్టినా, ఏదన్నా ఇల్లీగల్ వీడియోస్ పెట్టినా ఎంత తప్పో, ఈ విధంగా పబ్లిక్ గా కల్తీ మద్యాన్ని ఎంత తక్కువ ధరకు రెడీ చేసి ఎంత ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చో వీడియో చేసి ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని చెడగొడుతున్నటువంటి కిర్రాక్ RP మీద సుమోటోగా కేసు బుక్ చేయాలి. అంతేకాకుండా ఈ మధ్య దొరికినటువంటి నకిలీ మద్యం కుంభకోణం వెనక ఇతని హస్తం ఉందా లేదా మీరు తేటతెల్లం చేయాలి. ఇతని హస్తం లేదని చెప్పి బయట పెట్టాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం, అతని సేఫ్టీ కోసమే. అదేవిధంగా ఇలాంటి వీడియోలు అంటే ఈ రోజు కల్తీ మద్యం ఎలా తయారు చేయాలో వీడియో చేసి చూపిస్తున్నాడంటే ఖచ్చితంగా తయారు చేసేటటువంటి దాంట్లో ఇతని భాగస్వామ్యం కూడా ఉంది. అంతేకాదు, ఉత్తరుత్తర గంజాయి గురించి కానీ, కొకైన్ గురించి, హెరాయిన్ గురించి, మత్తు పదార్థాలన్నిటి గురించి ఈ విధంగా వీడియోలు చేసి ప్రజలను చెడగొట్టేటటువంటి ఇబ్బంది ఉంది. కాబట్టి ఏదన్నా ఉంటే కేసులు పెట్టాలి కానీ ఇలా వీడియోలు చేయాలా సార్? చేయకూడదు కదా. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఇతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. నకిలీ మద్యాన్ని స్పిరిట్, నీళ్లు ఉపయోగించి పైగా కలర్ కూడా ఎల్లో కలర్ వేస్తున్నాడు. ఎంత పిచ్చి అంటే ఇతనికి ఎల్లో కలర్ వేసుకుంటున్నాడు దాంట్లో. అంటే ఒక నకిలీ మద్యం తయారు చేసేది ఏ విధంగా తయారు చేస్తాడో ఇతనికి బాగా తెలుసు కాబట్టి ఇతను తయారు చేసి అమ్మడానికి గ్యారంటీ ఉంది. ఈ స్కిట్లు జబర్దస్తులు ఇవన్నీ మానేసిన తర్వాత నువ్వు చేస్తున్న వ్యాపారం ఇదే ఆర్పి, తప్పు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఇతన్ని ఖచ్చితంగా శిక్షించాలి. ఈ విధంగా ఎవరు తయారు చేస్తున్నారో ఇతని దగ్గర ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి. ఈ విధంగా ఎవరు తయారు చేసి అమ్మారో అమ్ముతున్నారో ఇతని దగ్గర ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇతన్ని తీసుకొని కస్టడీలోకి ఇతన్ని నేను సీరియస్ గా చెప్తున్నాను, ఇది మీరు తీసుకోకపోయినా ఖచ్చితంగా డిజిటల్ బుక్ లో మేము దీన్ని ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాము. ఇతన్ని తీసుకొని ఎవరైతే ఈ విధంగా తయారు చేశారో వాళ్ళ పేర్లన్నీ బయటికి లాగే బాధ్యత ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటుందా లేదా రేపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా తీసుకుంటుంది. కాబట్టి సుమోటోగా కేసు బుక్ చేసి ఇతని నుంచి సమాధానం రాబట్టాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎవరైతే ఆ విధంగా తయారు చేస్తున్నారో వాళ్ళ పేర్లు ఇతనికి తెలుసు, వాళ్ళ వెనకుండేది ఇతనేను, వాళ్ళ నడిపిస్తున్నది ఇతనేను. చిన్న కుంభకోణం కాదు ఇది. కాబట్టి కల్తీ సారా తయారు చేసేటటువంటి విద్య తెలిసినటువంటి కిర్రాక్ ఆర్పీని వెంటనే కస్టడీలోకి తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.